S eight news కి స్వాగతం. నందిగామ మండలం పాత్రికేయులకు జాతీయ ప్రెస్ డే సందర్భంగా నందిగామ మండల కేంద్రానికి చెందిన కె శ్రీనివాస్ యాదవ్ ఘనంగా సన్మానించారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను తీర్చడంలో కీలక భూమిక పోషిస్తున్న పాత్రికేయులను గౌరవించడం సంతోషంగా ఉందన్నారు శ్రీను. జర్నలిస్టులు చేస్తున్న సేవలను గుర్తించి సన్మానించి సత్కరించడం సంతోషంగా ఉందని పాత్రికేయులు శ్రీనుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు దారా యాదయ్య, బాలు, రవికుమార్, చందు, శ్రీహరి, సందీప్, చంద్రశేఖర్, వెంకటేష్, కుమార్ గౌడ్, సురేష్, రమేష్, నాయకులు తుమ్మల నరసింహులు, సురేష్, ఎరుకుల నరేష్ పాల్గొన్నారు.
వాస్తవంగా సదర్ సీను మేము ప్రత్యేకంగా ఎన్నుకుంటే కూడా రవి వాస్తవంగా మేము సదర్ సీన్ ఎన్నుకుంటే కూడా మేము మస్తు సదర్ సీన్ అన్ని ప్రోగ్రామ్ ఆయనది గ్రూప్ లో తీస్తాం కానీ
తమ్మి ఒక నిమిషం పోయా రవి రా. సర్దార్ సీను యాదవ్.
ఆయన ప్రోగ్రామ్
అవును, ఇదే మనది. కానీ మేము నుంచి అనుకుంటున్నాం దిక్కులే దివాన్ రా
గుర్తు చెప్పపోతే ఎట్లా?
రా ఇక్కడ పోయా. అందరి అందరు తర్వాత అందరం పట్టుకుంటాం. రెడ్ కలర్ వేసింది కదా.
రెండుంటే మధ్యలో
మన లీడర్ లీడర్ సందీప్ ఇంట్లో కాకముందు వచ్చిన
పది మంది కదా
ప్రజలందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానకర్తలుగా పనిచేస్తున్న మాకు వాస్తవంగా అసలు ఎండనక వాలనక పగలనక మేము కష్టపడుతున్నాము. కష్టపడ్డ ఫలితాన్ని చూసి కొంతమంది నాయకులు కూడా మమ్మల్ని ఈరోజు మర్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి జర్నలిజం జర్నలిస్టులను గుర్తించి గుర్తించినటువంటి సి కేశమోని సీనుకు మరి తుమ్మల నరసింహులు యాదవ్కు మేము మా జర్నలిస్టు సోదరుల తరఫున మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే భవిష్యత్తు ఎంతో చాలా విలువైంది. భవిష్యత్తు అనేది కనిపించదు కానీ కానీ భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకొని జర్నలిస్టులు అంటే అప్పుడే వాళ్ళకు పదును అనేది ఉండదు. మెల్లమెల్లగా క్రమక్రమంగా వాళ్ళకు ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దిగా అలాగా అన్నీ చేంజ్ అవుతుంటాయి. కాబట్టి మా మా సేవలను గుర్తించి మీరు మమ్మల్ని మాకు మాకు అభినందించి మాకు సన్మానించి మాకు ఈ రకంగా ఇట్లాంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మేము కేశమోహన్ శ్రీనుకు తుమ్మల నరసింహ యాదవ్కు మేము ప్రత్యేక అభివందనాలు తెలుపుతున్నాం. మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. మిమ్మల్ని కూడా మేము ఏదో రకంగా ఏదో రోజున మిమ్మల్ని మంచి మంచి ఉన్నత స్థాయిలో తీసుకురాగలుగుతాము. ఉన్నతమైనటువంటి రాజకీయ నాయకులుగా కూడా తీర్చిదిద్దామని మేము ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాం.
ఎమ్మెల్యే వచ్చి మాకు ప్రశంసలు చేసిపోయారు.
తమ్మి నిన్నగాక మొన్న మనము సదర్ ప్రోగ్రామ్ చేసుకున్నాము. వాస్తవంగా అందరికీ కులాలు, మతాలు, ప్రాంతీయ విభేదాలు లేకుండా సబండ జాతులను అందరూ కూడా కలుపుకొని పోయే రకంగా మొత్తం అంతా కూడా ఒక వారం రోజుల నుంచి వీళ్ళు ముందస్తు ప్రణాళికగా వీళ్ళు చేసుకొని సదర్ను సక్సెస్ చేసారు. సదరు మామూలు విషయం కాదు అది. మన సంస్కృతి సంప్రదాయాలను కూడా మనం కూడా ఒక భాగమే అన్నట్టుగా వాళ్ళు కూడా, అంటే అందరికీ స్వేచ్ఛ ఉంది, భిన్నత్వంలో ఏకత్వం కాబట్టి అందరి అన్ని అన్నింటినీ మనం గౌరవిస్తున్నాం కాబట్టి ఆ రకంగా కూడా మనం గౌరవించాలి.
పెట్టుకో పాప
జంతు ప్రేమతోటి మనము అది చేసుకోవాలనే కాన్సెప్ట్ తోటి కూడా వాళ్ళు సదర్ ప్రోగ్రామ్ చేసిర్రు.
అందరికి.
ఇంకోటి అందరినీ సంబరం ఆచార్యాలా గురి చేసిర్రు. మామూలు ఆషమాషి కాదు అది. అది అది ప్రోగ్రామ్ చేయడం అంటారంటే కూడా దమ్ము, ధైర్యము, గట్స్, ఆ తెగింపు, ఆ తెగువ, ఆ పట్టుదల అవన్నీ ఉన్నది అంటారంటే నేను ఒక దాంట్లో చూసిన ఈ సదర్ ప్రోగ్రాంలోనే నేను రాలేకపోయినా. నేను అనివార్య కారణాలతో నేను నన్ను ముందుగానే క్షమించాలి మీరందరూ. నేను అయితే వాస్తవంగా ఏంటంటారంటే నువ్వు కార్యం పెట్టుకున్నావు కాబట్టి ఆ కార్యంలో నేను రాలేకపోయినా. నేను నాకు నాకు మొత్తం ఇష్టమంతా అన్నే ఉన్నది. మా శంకర్ ఆడనే చేసిండు, ఏడా బండను కూడా చేసి సదర్లా నువ్వు ఈడ మేము ఒకటి చేసినావు, నువ్వు అది నువ్వు కవర్ చేయాలి అది అని కవర్ కూడా చేయలేకపోయినా నేను వాస్తవంగా చెప్పాలంటే. నేను అన్న నేను ప్రోగ్రామ్కు మన ఊర్లో అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వస్తాను, ఏమన్నా ఉంటే మన్నించాలండి. అయినా కూడా నాకు క్షమాపణ అడిగిన నేను, అన్న నేను ఆ ప్రోగ్రామ్ కూడా నేను నేను చేయలేని అంత స్థితిలో ఉన్నా. నాకు మా సందీప్ మా చంద్రమ్మ వచ్చి ఇంటికాడికి వచ్చిన తర్వాత అన్న నువ్వు చాలా అది ఉన్నావు అన్న, నాకు ఈవెన్ టైం కూడా అది చేయలేదు. కానీ సదర్ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది, చేసిన ఘనత సీను నిన్ను అభినందిస్తున్నా, నరసింహులు తమ్ముని అభినందిస్తున్నా, మళ్ళీ పిల్లలందరినీ కూడా మనోళ్ళు మామూలు సక్సెస్ కాదు, వాళ్ళు ఎక్సలెంట్ చేసిర్రు. మామూలుగా నేను నా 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 మీద మీద ఉండి చూసిన, నేను పైన ఉండి నేను కార్యక్రమాలలో ఉండి నేను చూసిన. అది ఇంకొకటి ఏంటంటానంటే మేము వాస్తవంగా మేము ఎంతోమంది లీడర్లను మేము ప్రత్యక్షంగానో పరోక్షంగానో మేము తయారు చేసినామో చేయలేదో అదే భగవంతుడి గిరిక. కాకపోతే కొంతమందిని తయారు చేసినాము, అది వాళ్ళ మనసు వాళ్ళ మనసులోకి తెలిసి ఉంటే చాలు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏదో రకంగా రాలేదు, ఏదో చేద్దాము అనేది అలా లోపల ఇచ్చా మనస్తత్వము వాళ్ళకు ఒక ఈగో ఫీలింగ్ లాగా వచ్చింది. భావోయిజము లేకపోతే మావోయిజము లేకపోతే ఇంకేదో షాడోయిజము అవి అని కాదు, ఇది జర్నలిజం. జర్నలిజం అంటారంటే ఉన్నది ఉన్నట్టుగా లేనిది కల్పించుకొని రాయడం కాదు, ఉన్నది ఉన్నట్టుగా రాసే గట్స్ ఉన్నటువంటి దమ్మున్నోళ్ళు, ధైర్యం ఉన్నోళ్ళు, యువక యువత ఈడ ఉంది, మన దగ్గరనే ఉంది. నందిగామ మండలానికి వన్యదేవాలు మనమందరం కూడా మనకు సపోర్ట్ చేసే వాళ్ళని గురించి కూడా మనం మర్చిపోదు. మనకు సపోర్ట్ చేసే ఇట్లా సీల్ లాంటి నరసింహ లాంటి వాళ్ళు వీళ్ళందరినీ కూడా మనం ఇంతకుముందు ఎంతెంతో మంది మీద రాసినాం, మస్తు కథనాలు రాసినాం, ఎవరిని కూడా భయపడలేదు అంటున్నా అని చెప్పి కూడా మీరు కూడా చిన్నగా నన్ను కూడా ఒక ఏది జీరో పాయింట్ ఫైవ్ లేక తీసుకోండి, స్ఫూర్తిగా తీసుకోండి. నేను నేను రాసిన కథనాలు ఇప్పుడు ఎందుకంటే అంటే బాలుకు తెలుసు నేను ఎవరెవరి మీద ఏ కథనాలు రాసినా ఏమేమి చేసినా అది అనేది అవన్నీ కూడా మనకు వన్నె చేస్తాయి. మనం అందరం ఇక్కడ ఉందాం, మనం కలిసి ఉన్నాం. వాస్తవంగా జర్నలిజంలా అసలు ఏమి ఏమి ఉంటాయి ఏమేమి ఉండదు అదే నేను ఇప్పుడు కర్ణప్ప కానీ బాల్ కానీ వీళ్ళ వీళ్ళు వాళ్ళు ప్రొఫెషనల్స్ వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు ప్రొఫెషనల్స్. వాళ్ళు చేసిర్రు, చదివిర్రు, అది చేసిర్రు. నేను బుక్స్ మాత్రమే చదివినా, కాకపోతే నేను అక్కడ పాఠాలు వినలేదు, నా జీవితం అట్లా గడిచిపోయింది. కాకపోతే ఏంటంటే మనం మనం ఐకమత్యంగా ఉండి, మనం మంచిగా ఉండి, మనం అంతా కలిసిమెట్టుగా ఇట్లనే ఉండి మనకు తెలియని విషయం కూడా తెలుసుకుంటే తప్పేమున్నది? ప్రొఫెషనల్ ఇది మనది. మామూలు అంటే ఏమనుకుంటారంటే ఏదో పార్ట్ టైం జాబు, ఏదో వాట్సాప్ గ్రూప్లల్లో దాంట్లో పడితే రాసుకోవచ్చు, ఎవడో రాసింది కూడా మనము అది ఇది అంటున్నాను అనుకోవచ్చు. కాకపోతే ఈరోజు మనల్ని కనువిప్పు చేసిండు మన జర్నలిజం, మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చిన రోజుగా మనం భావించాలి. ఈ రోజు నేను సీనుని అభి అభినందిస్తున్నాను. అసలు కేశమోహన్ సీనుని మామూలు విషయం కాదు ఇది. మన అందరినీ ఈ రోజు ఈడ గెట్ టుగెదర్ చేసి ఈ రోజు ఇంత మంచి ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నాడు, మనకి ఇంత మంచి గౌరవము, మనము మీ సమాజంలో ఒక భాగము అంటానని చెప్పి ఈ రోజు వరకు నిరూపితమైన రోజులు లేవు. మనం నిరూపించిన వాళ్ళు నాయకులు లేరు. నేను గంట పదంగా చెప్తున్నాను, నేను ఏదేమైనా ఎవరేమన్నా ఏదే ఏది అది చేసినా కూడా నేను దానికి సమాధానము మా కలంతో చూపుతాం. మా కళాలు కూడా ఇచ్చింది, మా ఆయుధాలు ఇచ్చింది. మీ ఆయుధాలు చాలా పదును పెట్టాలి, చా అన్ని పదును అంతా సెర్చ్ చేసుకునే వచ్చినట్టున్నాడు ఆయన మొత్తం అంతా కూడా. మనం రేపటి నుంచి మనం యుద్ధానికి బయలుదేరుతాం. ఎందుకంటే రేపటి నుంచి కూడా కాదు, ఇప్పటి నుంచే ఆజ్ కలే ఆజ్ కరేసో అభి అభి.